ఇక్కడ ఉన్న kadiyemsrihari కూడా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు కదా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్ రేస్ లో కూడా KTR ని అరెస్ట్ చేస్తారు అన్నట్టుగా కూడా.
ఇగో సిగ్గు తప్పి ఉన్న నాయకుడు అయితే మాత్రమే అట్లా మాట్లాడతాడు. మేము ఓట్లేసి తెలంగాణ ఇక్కడ మన టీఆర్ఎస్ను గెలిపించిళ్ళు ప్రజలు, ఓట్లేసి టీఆర్ఎస్ని గెలిపించిళ్ళు. ఆయన కుటుంబ లాభం కోసం పోయిండు తప్ప, ముడుపులు అందుకొని పోయిండు తప్ప ఆయన ప్రజలకు సేవ చేయడానికి రాలే. ఇప్పుడు 100 కోట్లు పెట్టిండు, 114 కోట్లు పెట్టి గన్పూర్ రిజర్వాయర్ నుంచి వెళ్ళి నవాపేట రిజర్వాయర్ వరకు కాలువలు సాపు చేయాలని చెప్పేసి అన్నాడు. మరి ఎంతమంది ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చిన నీళ్ళు, కాలువ నీళ్ళు ఇంతవరకు రైతులకు అందలేగా నీళ్ళు. వచ్చేటే బంద్ అని చూడు, వచ్చేటి కూడా బంద్ అయినాయి, వచ్చేటి కూడా బంద్ అయినాయి.
వచ్చేటి కూడా బంద్ అయినాయి.
అసలు కాలువ నీళ్ళు కూడా వస్తారు. ఎందుకు మరి నువ్వు ప్రజా నీతిమంతిని అని మాట్లాడు కాదు, ప్రజలకు సేవ చేయాలి. ఇప్పుడు నువ్వు నీ బిడ్డ కోసం నువ్వు పోయినావు, వరంగల్ టికెట్ బిడ్డ కోసం నువ్వు బీఫామ్ ఇచ్చినాక పోయినావు. నువ్వు కూడా బీఫామ్ మీద గెలిచినావు. నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే అదే బీఫామ్ మీద దానమే చేసి మళ్ళీ revanthreddy ఇచ్చిన డబ్బు కట్టలతో బీఫామ్ తీసుకొచ్చుకొని గెలువు. ఇప్పుడు నువ్వు మొగోనివి అయితే అన్నీ ఈ ప్రజలు గమనిస్తూనే ఉంటారు, ఒక్కొక్కరు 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 గమనిస్తూనే ఉంటారు. మనం చెప్పాల్సిన పని కూడా కాదు. ఇప్పుడు మేము తెల్లారైతే ఫోన్ చూస్తాం, మాట్లాడతాం. ఇప్పుడు అమ్మలు చెప్తారు ఎట్లుండదు ఏం కదా సంగతి చెప్తారు.
ఇప్పుడు రాబోయే రోజుల్లో స్టేషన్ ఘన్పూర్ ఎట్లా ఉండబోతుంది kadiyemsrihari?
kadiyemsrihari రేపు దాదాపు ఉప ఎన్నికలు తథ్యం అవుతాయి, ఖచ్చితంగా ఖచ్చితంగా తథ్యం అవుతాయి. రేపు చెప్పేటప్పుడు ప్రజల బుద్ధి చెప్తారు kadiyemsrihari, ఎవరో బుద్ధి చెప్పరు. ఎందుకంటే ఆయనే తక్కువలో తక్కువ 6,000 మెజార్టీతో గెలిచిండు. 1,00,000 ఓట్ల మెజార్టీ అని చెప్పుకొని తిరిగిన మొగ ఆయన 6,000 ఓట్లతోని సాగు తప్పు కన్నులు పడ్డట్టు అయింది ఆయనకు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇందిరా వర్గం మళ్ళీ కడియం వర్గం అయింది. అప్పుడు రాజయ్య వర్గం శ్రీహరి వర్గం ఉండే, ఇప్పుడు ఇందిరా వర్గం అయింది, కడియం వర్గం అయింది. రేపు పొద్దున అసలు వాస్తవానికి ఇందిరాను అనగదొక్కింది మాత్రం kadiyemsrihari అవుతాడు ఇప్పుడు. ఎందుకంటే ఆమెకు ఎమ్మెల్యే ఇప్పుడు దాదాపు 2-3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసింది, ఆమెను గెలవలేదు. సరే ఈసారి గెలుద్దామని చెప్పేసి అనుకుంటే మళ్ళీ పోయి కాంగ్రెస్ వచ్చిండు. రేపు పొద్దున ఉపయోగ ఎన్నికలతో కూడా మళ్ళీ అక్కడ వర్గపోరు నడుస్తూనే ఉండే.
సో అక్కడ వర్గపోరు అవుతుంది.
ఇప్పుడు నీకు మనకు వాళ్ళ కమిటీలు ఉంటాయి. ఇప్పుడు ఏదైనా పాలక వర్గాల కమిటీలు ఉంటాయి, అలా కూడా వాళ్ళ వర్గాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తూనే ఉండే. మాకు పేపర్ స్టేట్మెంట్లు వస్తూనే ఉండే, అన్నీ వస్తూనే ఉండే. వాళ్ళకి వాళ్ళకి పడతలేదు వాస్తవానికి. ఇందిరా వర్గాన్ని దూరం పెట్టి kadiyemsrihari వర్గాన్ని లేవనెత్తుకొస్తాడు. అది kadiyemsrihari ఎక్కడ ఉంటే ఆ వర్గాలు ఖచ్చితంగా అక్కడ ఉంటాయి. ఆ వర్గం స్టార్ట్ చేసేదే ఆయనే, వర్గాలు వర్గాలను స్టార్ట్ చేసేది ఆయనే. అది ఒక పాలిటిక్ అంతే. ఆయన లబ్ధి కొరకు తప్ప దేనికి కాదు, అంతే.
కానీ thatikondarajaiah ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేయలే అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు.
thatikondarajaiah ఉంటే అభివృద్ధి కాలేదు అంటావు. ఇదే మా ఊరు చూడండి, 2 కోట్లతోని నిధులతో స్టార్ట్ అయినాయి. ఏ గల్లీవో చూసుకుని రా. టోటల్ ఒకసారి నువ్వు ఒకవేళ నీ దగ్గర డ్రోన్ కెమెరా ఉంటే ఈ సముద్రాల ఊర్లే ఎన్ని గల్లీలు ఉంటే అన్ని గల్లీలు తిప్పుకురా, ప్రతి ఒక్క గల్లీకి సీసీ రోడ్డు ఉంటుంది.
ఓకే.
2 కోట్లతో ఇప్పుడు కనీసానికి సంవత్సరం గాఢంగా నడుస్తుంది. కనీసానికి ఒక రాయికి శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టిన నాయకులు ఈ కాంగ్రెస్ నాయకులు.
కొంచెమన్నా ఉండాలి చెప్పనీకి.
అంటే ఇప్పుడు ఆదరిస్తున్నారా మళ్ళీ thatikondarajaiah జనాలు?
తప్పకుండా కేసీఆర్ ఆదరిస్తారు, రాజయ్యని కూడా ఆదరిస్తారు. అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు 200 పింఛన్ కాంచి మొదలు పెడితే 2000 పింఛన్ దాకా తీసుకొచ్చిండు కేసీఆర్ తీసుకొచ్చిండు.
కేసీఆర్.
మరి నీ కాంగ్రెస్ ప్రభుత్వం 60,000 చేసింది, నువ్వు ఎంత పెంచినావు? నువ్వు 50 రూపాయలు కానీ పెడితే 60 రూపాయలు 100 రూపాయలు గిదా నువ్వు చేసింది. అప్పుడు లేదా తెలంగాణ? తెలంగాణ డబ్బు అధిక ధనిక రాష్ట్రం కాదా? ఇప్పుడు హైడ్రా తెచ్చి అవి తెచ్చి ఇవి తెచ్చి దాని ఇమేజ్ మొత్తం పోగొట్టేది ఇక్కడ కాదు, దేశవ్యాప్తంగా ఇమేజ్ మొత్తం పోగొట్టేది revanthreddy ఒక్కటే, సర్వనాశనం చేస్తాడు.
ఇప్పుడు లగచర్ల విషయంలో కావచ్చు, లేదంటే ఈ హైడ్రా విషయంలో కావచ్చు, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటున్నారు అంటే
అడ్డుకుంటారు. అంటే దేనికోసం అడ్డుకుంటారు? ప్రజలను అన్యాయంగా, రైతులను అన్యాయంగా జైలు వేస్తే అడ్డుకోరా? ఇప్పుడు నీ అల్లుని కోసం, అల్లుని ఫార్మాసిటీ కంపెనీలో లేదు దాంట్లో.
ktr పాత్ర లేదా దీంట్లో?
దానికి ktr గారి పాత్ర లేదు, ఎవరి పాత్ర లేదు. కాకపోతే ఏంటంటే ప్రజల గురించి కొట్లాడే పార్టీ ఒకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఒకటే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. రేపు పొద్దున రైతులకు వాళ్ళ అల్లునికి ఫార్మాసిటీ కంపెనీ కోసం వేల ఎకరాలు పెడదామని చెప్పేసి వాళ్ళ అన్నదమ్ములు మొత్తం మనకి కనీసానికి ఎంపీ వార్డు నెంబర్ కూడా కాదు, వాళ్ళ అన్న కలెక్టర్ దగ్గర పోయి పక్కన పోయి కూర్చుంటాడు. ఆయనకి ఏం అధికారం ఉన్నదని? వాళ్ళ అల్లుని కోసం, వాళ్ళ ధనాన్ని కోసం వాళ్ళు ఏదైనా చేద్దామని చెప్పేసి వాళ్ళ రైతులను కాపాడుతాను కొట్లాడింది తప్ప బీఆర్ఎస్ పార్టీ దేని గురించి కొట్లాడలేదు. దానికి అంతకంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు అలా. కాకపోతే రైతుల కోసం వాళ్ళను తీసుకొచ్చింది, బయట తీసుకొచ్చింది. దాన్ని తీసుకుని రావడానికి పక్కగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది అందులో, అంతే.